ప్లీజ్ ైబ్ గెలిచలేరా బీజేపీ ఒకటి వస్తే గెలిచలేరు కదా జనసేన ఒకటి వస్తే గెలిచలేరు కదా ఒకటి వస్తే గెలిచలేం కాబట్టి ముగ్గురం వస్తే గెలిచే ప్రయత్నం చేస్తామని చెప్పి అంగీకరించినట్టే కదా అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి బలమైన వాడే కదా అప్పుడు మీరు ముగ్గురు బలహీనుడే కదా మూడు చేతులు కలిసి ఒక చేతు తలపడడానికి వచ్చినప్పుడు మీరు డాష్ డాదా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పోలవరం ఎంతవరకు పూర్తి చేసినావు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటివరకు ఇరవై నాలుగు వరకు బీజేపీ పార్టీ పోలవరం ఎంత పూర్తి చేసింది ప్రత్యేక నిధులు వెనుకబడిన జిల్లాలకు ఏడు జిల్లాలకు రాయలసీమ ఉత్తరాంధ్ర ఏడు జిల్లాలకు ఏం డబ్బులు ఇచ్చినారు ప్రత్యేక హోదా ఏమి ఇచ్చినారు ప్యాకేజ్ ఏమి ఇచ్చినారు ఇద్దరు దొంగలే కాంగ్రెస్ పార్టీ బీజేపీ స్పష్టంగా చెప్తా ఉన్నా నేను ఒకడేమో కాంగ్రెస్ చూడము ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి మమ్మల్ని నాశనం చేసినాడు మరొకడేమో అని మమ్మల్ని వాళ్ళు చంపినారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీడు వెంటిలేటర్ మీద పెట్టి చంపకుండా బతకకుండా పెట్టాడు బీజేపీ ఎవ్వడు ఎవడు మాకు భూమి ఇచ్చింది లేదు ఎవడు మాకు ఆక్సిజన్ ఎక్కిచ్చింది లేదు మా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు సమానమే కాకపోతే మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికారం ఉన్నటువంటి కేంద్రంలో పార్టీతో మన సక్రమంగా లేకపోతే ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు రావు కాబట్టి మా వ్యక్తిగతమైన కోపాన్ని ప్రదర్శిస్తే కానీ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎంతో లౌక్యాన్ని ప్రదర్శించి వారితో స్నేహపూర్వకమైన వాతావరణాన్ని చేసుకుంటూ ఈ రాష్ట్రానికి నిధులు తెచ్చి ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఉద్దరణకు ఆయన ఉపయోగపడుతున్నాడు దాన్ని ఒక్కరి గురించి మీరు మాట్లాడితే నేను తప్పుపడతాను దాని లౌక్యము అంటారు దాని సమర్థత అంటారు నాయకత్వ ప్రగతి అంటారు రాజనీతి అంటారు దాన్ని